Hi friends, welcome to our channel. రైతులకి గుడ్ న్యూస్, పీఎం కిసాన్ నిధులు విడుదలకు సిద్ధం. జాబితాలో పేరు ఉందో లేదో ఇలా చెక్ చేసుకోండి. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అన్నదాతలకు బడ్జెట్లో పెద్దపీఠం వేసిన కేంద్ర ప్రభుత్వం కిసాన్ క్రెడిట్ కార్డ్ లిమిటెడ్ 5 లక్షలకు పెంచడం తెలిసిందే. ఆర్థిక చేయూతతో భాగంలో మరోవైపు ఏటా పెట్టుబడి సాయం కింద 3 విడతల్లో 6,000 రూపాయలు అందిస్తుంది. ఇప్పటికే 18 విడతల్లో నిధులు మంజూరు చేసిన కేంద్ర తాజాగా 19వ విడత నిధులు విడుదల చేయనున్నట్లు వెల్లడించింది. అన్నదాతలకు పెట్టుబడి సాయం పథకం పీఎం కిసాన్ నిధులు మరో 4 రోజుల్లో విడుదల కానున్నాయి. ఈ పథకం ప్రారంభించినప్పటి నుంచి ఇప్పటి వరకు 18 సార్లు నిధులు విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. తాజాగా ఈ నెల 24 2,000 రూపాయలు రైతు ఖాతాలోకి జమ చేయనుంది. ప్రధాని మోదీ బీహార్లోని కాన్పూర్ భాగపూర్లో జరిగే కార్యక్రమంలో ఈ నిధుల్ని విడుదల చేయనున్నారు. దేశవ్యాప్తంగా 9.7 కోట్ల మంది రైతులకు పీఎం కిసాన్ పథకం ద్వారా ప్రయోజనం కలగనున్నట్లు అధికారులు వెల్లడించారు. అర్హులైన రైతులకి ఎన్పిసిఐ ఆధార్ నిబంధించిన బ్యాంక్ ఖాతాలో ఇలా ఈకేవైసీ పూర్తి చేయాల్సి ఉంటుంది. అర్హత జాబితాలో పేరుందో లేదో తెలుసుకోవచ్చు. పీఎం కిసాన్ పథకం సంబంధించిన అర్హత స్టేటస్ తెలుసుకోవాలన్నా, పీఎం కిసాన్ జాబితాలో మీ పేరు ఉందో లేదో తెలుసుకోవాలన్నా పీఎం కిసాన్ గౌట్ ఇన్లోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. వివరాలు పొందడానికి రిజిస్ట్రేషన్ మొబైల్ నెంబర్ లేదా ఆధార్ నెంబర్ నమోదు చేసే సరి, లేదంటే కింద వెళ్ళి బెనిఫిషియర్ లిస్ట్ క్లిక్ చేసి రాష్ట్ర, జిల్లా, మండలం, గ్రామం నమోదు చేయాలి. అర్హులైన రైతు జాబితా ప్రత్యక్షమవుతుంది. జాబితాలో పేరు లేకుంటే వెంటనే సంబంధిత వ్యవసాయ అధికారులను కలిసి ఈకేవైసీ పూర్తి చేయించుకుంటే సరిపోతుంది. పంట సాగులో ఆరుగాలంగా శ్రమించే అన్నదాతల కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పలు సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు. కానీ చాలామందికి అవగాహన లేని కారణంగా వాటిని అందుకోలేకపోతున్నారు. ఓవైపు అధికారులు అవగాహన కల్పిస్తున్న సమాచారం లోపంలో లక్ష్యం నెరవేరడం చేయలేదు. రాష్ట్రంలోని వరి పాటు వాణిజ్య, ఉపన్యాస, హార్టికల్చర్ పంటలు అనేక సాగుతున్నాయి. కేంద్రం పీఎం కిసాన్ పేరిట ఏటా 6,000 రూపాయలు ఖాతాల్లో జమ చేస్తుంది. ఇక రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం సైతం రాయితీపై విత్తనాలు, పంటను బీమా పంటల కొనుగోలు చేయబడుతుంది. అన్నదాత సుఖీభవ పథకం తదితర వాటికి లబ్ధిదారులు పొందాలంటే రైతులు ఈకేవైసీ తప్పనిసరిగా పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మేరకు అధికారులు కూడా క్షేత్రస్థాయిలో పర్యటించి రైతులకు కలిగిన పంట వివరాలు నమోదు చేస్తున్నారు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.